శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం. నేను నేటికి శ్రీకాకుళంలో పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాము. కానీ ఈ జ్యోతిష్య ఆలయం అనేది మొన్న డిసెంబర్ నుండి స్టార్ట్ చేశాను. నేను ఈ శ్రీకాకుళం నాగావళి ఒడ్డున మెడికల్ బ్యాక్ సైడు ఉంటున్నాము. నేను యూట్యూబ్లో మేము స్టార్ట్ చేశాము. అందులో నా యొక్క నా యొక్క అడ్రస్సు, ఫోన్ నెంబరు అన్నీ ఉన్నాయి. మీరు నేను మరొకసారి యూట్యూబ్ని మీరు చూసి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మమ్మల్ని సంప్రదిస్తే నేను తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలను. కాబట్టి ఈ విషయాలు మీ ముందు తెలియజేస్తున్నాను. మీరు దూర ప్రాంతాల్లో ఎక్కడున్నా సరే, అదర్ కంట్రీలో ఉన్నా సరే, మా యొక్క ఫోన్ ద్వారా మీ యొక్క సమస్యల్ని నేను విపులంగా పరిష్కారం చేయగలను. కాబట్టి మీరు నా యొక్క number double nine five nine double zero seven one double nine మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.